హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మా gardentour మొత్తం చూపిస్తానండి. దీనిలో నేను కేవలం అన్ని పువ్వుల మొక్కలే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మొక్కలు చూపిస్తాను. చూసారా, వైట్ మందారం అండి ఇది. ఇది హైబ్రిడ్ ముద్ద మందారాలు. దీనిలో ఎరుపు రంగు, ఇది సేమ్ వైట్ అండ్ ఎరుపు ఒకేలానే ఉంటాయండి. నెక్స్ట్ అనేది గంట మందారం, ఇదే లాంతర్ మందారం. ఇవి నేను కొత్తగా ప్లాంట్ చేసుకున్నాను. పువ్వులు అనేవి ఈ మధ్యనే వస్తున్నాయి కొంచెం కొంచెం. దీనిలో తెలుపు రంగు మరియు ఎరుపు రంగు తీసుకున్నానండి. ఇది సాతావరి మొక్క. నా దగ్గర ఇది ఎప్పటి నుంచో ఉందండి. నేను ముందుగా చెప్పాను కదా మీకు హైబ్రిడ్ మందారాలని. వాటిలోనే ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ షేడ్తో చాలా పెద్ద మందారం పువ్వు పూస్తుందండి. రోజుకి 4 నుంచి 5 వరకు పువ్వులు పూస్తూ ఉంటాయండి. హైబ్రిడ్ మందారాలు మొక్కలైతే చాలా చిన్నగా ఉంటాయండి. పువ్వులు మాత్రం చాలా పెద్దవిగా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. మందారాలకి మనం జంటలు నాటుకున్నా సరే మనకి మొక్కలన్నీ బ్రతుకుతాయండి. నెక్స్ట్ చామంతి, గ్రీన్ కలర్ చామంతి, వైట్ కలర్ చామంతి, ఇంకా చాలా రకాల చామంతులు ఉన్నాయి. నేను ఈ మధ్యన కొత్తగా తీసుకున్న ఎరుపు ముద్ద మందారం అండి. నేను దీన్ని గోళంలో వేసుకున్నాను. ఇది ఎండకి చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఒకే చెట్టుకి 7 నుంచి 8 వరకు పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయండి. ఇది టమాటా రెడ్ కలర్ మందారం అండి. దీని మొగ్గలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి, చూసారు కదా మీరే. నెక్స్ట్ అనేది డెకరేషన్ పువ్వులండి. ఇవి క్రేపర్స్. ఇంకా చామంతులు రకరకాలండి ఇవన్నీ. రేకు చామంతులు, ముద్ద చామంతులు, రంగురంగుల చామంతులు పూసాయి. నేను ఇవన్నీ మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. నా దగ్గర అయితే ప్రతి సంవత్సరం చామంతి పువ్వులు చాలా ఎక్కువగా పూస్తాయండి. నేను ఇవన్నీ గోళాల్లో కాకుండా నేల మీద కొన్ని వేసుకున్నాను. ఈ 3 రంగుల చామంతులు మాత్రం నేను గోళాల్లో వేసుకున్నానండి. అవి కూడా చాలా చక్కగా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. చూసారా, మొత్తం చెట్టు అంతా పువ్వులతో నిండిపోయింది. ఈ చామంతుల్లో నేను కొత్తగా నాటుకుంది అయితే ఈ గ్రీన్ కలర్ చామంతి అండి. వీటికైతే అంత ఎక్కువ ఫ్లవరింగ్ రాలేదు. ఇది తెలుపు ముద్ద చామంతి, బటన్ చామంతి అని కూడా అంటారు. ఇది తెలుపులోని రేకు చామంతి అండి. నెక్స్ట్ డాలియా, ఇది దుంప జాతికి చెందిన మొక్క.
ఇవనేవి డెకరేషన్ పువ్వులు. మనం ఎక్కడ పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఈ డెకరేషన్ పువ్వులు అనేవి చూస్తూ ఉంటాం కదా. వీటిలో చిన్న చిన్న సీడ్స్ ఉంటాయండి. అవి నాటుకున్నా సరే మనకి మొక్కలు అనేవి వస్తాయి. నేనైతే వీటిలో 4 రంగులు నాటుకున్నాను. వాటన్నిటికీ చక్కగా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. అన్నిట్లో నా ఫేవరెట్ అండి ఈ లాంతర్ మందారం. నెక్స్ట్ మిరప మందారం అండి. ఇందులో తెలుపు మరియు ఎరుపు ఉన్నాయి నా దగ్గర. ఇవి ఇంకా చాలా చిన్నగా ఇలా మిరపకాయల్లో పూస్తూ ఉంటాయి. ఇవి డెకరేషన్ ఫ్లవర్స్ అండి. ఇంకా చామంతుల్లోనే రకరకాలు చూపిస్తున్నాను. ఈ ప్లాంట్ నేమ్ అయితే నాకు కూడా తెలియదండి, నేను కొత్తగా తీసుకున్నాను. నెక్స్ట్ గులాబీలండి. ఇవన్నీ కూడా కాశ్మీరీ గులాబీలు, తెలుపు, పింక్, ఇంకా ఎరుపు రంగు గులాబీలు. వీటిలోనే చిట్టి గులాబీలండి ఇవన్నీ. మీకు చెప్పాను కదా, ఒక గుడ్డు వేసుకోండి. వారానికి ఒక గుడ్డు వేసుకుంటే మనకి గులాబీ మొక్కలకి ఎక్కువ పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయండి. నెక్స్ట్ మనం మందారాలండి. ఇవన్నీ నేను రోజు పూజ కోసం తెంపుకుంటానండి. ఇందులో ముద్ద మందారాలు, రేకు మందారాలు, ఇంకా చిన్న చిన్న మందారాలు, బేబీ మందారాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఎరుపు మరియు పింక్ నా దగ్గర ముద్ద మందారాలు అయితే ఉన్నాయండి. ఇది కాఫీ కలర్ ముద్ద మందారం. చాలా అందంగా చాలా ముద్దగా పూస్తాయండి ఇవన్నీ కూడా. ఇది మిరప మందారం అండి. నెక్స్ట్ మందారాల్లో పింక్ కలర్ అండి. దీనికైతే ఫ్లవరింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది నా దగ్గర చాలా పెద్ద చెట్టు అయితే ఉంది. చెట్టు నిండా పువ్వులనే ఉంటూనే ఉంటాయండి. మన మొక్కలన్నిట్లో మందార మొక్కలు పెంచుకోవడం చాలా సులభం అండి. వీటికి మనం చిన్న మొదార కొమ్మలు నాటుకున్నా సరే మనకి మొక్క అనేది బ్రతుకుతుంది. నెక్స్ట్ గులాబీ పువ్వులండి. ఇవన్నీ చిట్టి గులాబీ పువ్వులు, రేకు గులాబీ పువ్వులు, ఇంకా కాశ్మీరీ గులాబీ పువ్వులు. నా దగ్గర అయితే గులాబీలు కొన్ని రకాలే ఉన్నాయండి. హైబ్రిడ్ గులాబీ మొక్కలు ఈ మధ్య నాటుకున్నాను. వాటన్నిటికి కూడా చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. నేను అవన్నీ తీసి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన వీడియో కనుక నచ్చితే మా పువ్వులు మీకు ఎలా అనిపించాయో చూసి నాకు కామెంట్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.